చెప్పండమ్మా.
నేను local Hyderabad P C C member Anuradha Goud, Telangana మహిళా గౌడవ సంఘం అధ్యక్షురాలు అనురాధ గౌడ్.
ఆ.
నేను ఇక్కడికి వచ్చిన ఈరోజు రాజశేఖర్ గారు ఉన్నప్పుడు ఆయనతో మాకున్న అనుబంధం అనేది కార్పొరేట్ ఎలక్షన్లలో నేను దోమలగూడ నుంచి ఆస్పిరెంట్ ఫస్ట్ లిస్ట్లో నా పేరు రావడం జరిగింది. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చిన నా సమస్య, నా పర్సనల్ సమస్య మీద నేను ఇక్కడ ఇష్యూ కోసం వచ్చాను నేను. ఎందుకంటే రంగారెడ్డి డిస్ట్రిక్ట్లో వీరన్నపేట అని నా తాతగారి పేరుతో ఉన్న గ్రామం అది. అక్కడ వచ్చేసి నాకు చాలా అన్యాయం జరుగుతుంది. అది గ్రామ కంఠం అని మా తాతగారు తను తన స్థలం తను ఊరు నిలబెట్టుకున్నాడు. అక్కడ ఉన్న టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎవరైతే కాలయాదయ్య ఉన్నాడో ఆ కాలయాదయ్య వల్ల నేను ఐదేళ్ల నుంచి సఫర్ అవుతున్నాను.
ఆ.
కలెక్టర్ ఆర్డర్ వచ్చినా సర్వే చేయనీయట్లేదు. ఇప్పుడు విముక్తి పొంది నాకు న్యాయం జరుగుతుంది, నా ఊరికి న్యాయం జరుగుతుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో నేను ఉన్నందుకు ఈసారి నేను ఏదైనా సాధించుకోగలుగుతాను అనే ధైర్యం వల్ల ఆ ధైర్యం నాకు వచ్చింది. ఎందుకంటే నేను నిలబడి చేయించుకుంటాననే ధైర్యం నాకు వచ్చింది రేవంత్ రెడ్డి గారు సీఎం కావడం వల్ల. ఇక్కడ ఉన్న తెల నేను నేను ముప్పై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాను. ఏ పార్టీలు మారడము జరగడం అనేది మాకు తెలియదు. ఇప్పుడు మళ్ళా రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో ఇదే జనాలు డైలీ ఆయనను కలవడానికి రావడము, ఆయన అందరికీ స్పందించడము, ఆయన వల్ల ఎంతో మేలు జరగడం జరిగింది. మళ్ళీ ఈరోజు ఎన్నో ఏళ్ళ తర్వాత, పన్నెండు పదమూడు ఏళ్ళ తర్వాత మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఈ ఈ ఈ రకంగా చూడగలుగుతున్నాం. చాలా సంతోషంగా ఉంది. ప్రజలకు ప్రజా దర్బారం పెట్టడం అనేది చాలా మంచి విషయం. ఇది ప్రజల సమస్యలు ఎదుర్కోవడము, తెలుసుకోవడము, వాళ్ళ వాళ్ళ సమస్యలు తీర్చడం అనేది ఇది చాలా మంచి కాన్సెప్ట్. ఫస్ట్ ఫస్ట్ టేబుల్ మీదకి రావడం. ఇన్నేళ్ళు వీళ్ళు చేసిన అరాచకానికి భగవంతుడు అంటోడు ఎడ్డోడు కాదు. సీఎంని హెలికాప్టర్లకి పడగొట్టిండు, ఎక్స్ సీఎంని, వాళ్ళ కొడుకుని వాళ్ళ బిడ్డని మూతి పళ్ళు రాలగట్టుకునేలాగా భగవంతుడే పనిష్మెంట్ ఇచ్చిండు. ఈరోజు సీఎం ఈ ప్రగతి భవన్లో కాలు పెట్టే, ప్రజాభవన్లో కాలు పెట్టే టైంకి ఆయన కాలు ఇరగొట్టుకొని కూర్చుండు. అంటే భగవంతుడు అనేటోడు ఇచ్చే పనిష్మెంట్ కరెక్ట్ ఇచ్చిండు. జీవితంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఎదురు అనేది ఎవరు లేరు, రారు. న్యాయం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీలో న్యాయం అందరికీ జరుగుతుంది. అందరి సమస్యలు తీర్చడానికే ఈరోజు ఆ భగవంతుడు ఈ తెలంగాణలో మళ్ళా ఆ సోనియమ్మని కరెక్ట్ రేపు తన బర్త్డే టైంలో మనకి మంచి రోజులు వచ్చినాయి. ఈరోజు ఈ గడిన్లు ఇవేవైతే కట్టిండో ఈ గోడలన్నీ గులగొట్టడం అనేది చాలా సంతోషంగా ఉంది.
అంటే కడియం శ్రీహరి కాంగ్రెస్ ప్రభుత్వం నమ్మమాకండి, ఆరు నెలలు మళ్ళీ బై ఎలక్షన్లు వస్తాయి, ఇది చెప్పాను బూటకం మాట్లాడండు.
అనే వాళ్ళు మస్తు అంటారండి. ఇప్పుడు అన్నారు one side war, one side war ప్రజలు తెలుసుకున్నారు.
um.
గ్రేటర్ హైదరాబాద్లో రాలేదంటే దాన్ని కూడా కారణం ఉంది. గ్రేటర్ హైదరాబాద్లో ఏ ఓట్లు వేసేది ఎవరు ఎడ్యుకేట్ చేయలేదండి. I T I T I T holders ఎవరు వేయలే. ఖాళీ స్లమ్ ఏరియాకి డబ్బులు ఇచ్చి చేయించుకున్నారు కాబట్టి గ్రేటర్ హైదరాబాద్లో గెలవగలిగినారు.
ఇంకా గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్లలో మేమేంటి, congress party ఏంటి, మా సత్తా ఏంటి ఇప్పుడు చూస్తారు. నువ్వు ఇప్పుడు ఏవైతే కోల్పోయినా ఓట్లు ఏవే సీట్లు ఏవైతే ఉన్నాయో హండ్రెడ్ పర్సెంట్ congress party వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు సెవెంటీ కాదు, హండ్రెడ్ పర్సెంట్ మాత్రం వస్తుంది. దీన్ని మీరు రాసి పెట్టుకోండి. నెక్స్ట్ మళ్ళీ నేను ఇక్కడ వచ్చే మీకు మళ్ళీ నేను చెప్తాను. నేను హండ్రెడ్ పర్సెంట్ గ్రేటర్ హైదరాబాద్లో మళ్ళీ ఎలక్షన్లలో ఖచ్చితంగా congress party వస్తాయి. గ్రేటర్ హైదరాబాద్ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ సీట్స్ కాంగ్రెస్కే వస్తాయి. Thank you అండి.
పార్లమెంట్.